హాయ్ అండి అందరికీ, welcome to my channel. ముందుగా నా వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు కలగాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం పొన్నూరులోని వీరాంజనేయ స్వామివారి దేవాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ స్వామివారి ఇరవై నాలుగు అడుగుల ఎత్తు నుంచి అయితే మనకు దర్శనమిస్తారు. మంగళవారం, శనివారం, ఆదివారాల్లో ఇక్కడ ఆకుపూజ చేసేందుకు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో Hanuman జయంతి ఒక పండుగలాగా అయితే చేస్తారు. ఆ రోజు స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం, అరటిపళ్ళు వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. పిల్లలందరూ దసరా ఉత్సవాల కోసం డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. సీతమ్మ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుడు లంకంతా పరిశీలించి సీతమ్మ వారు ఎక్కడున్నారో తెలుసుకొని రాముల వారికి అయితే చెప్తారు. అదంతా ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనమైతే చూడొచ్చు. అదేవిధంగా పదకొండు ప్రదక్షిణాలు చేసి తమ కోరికలను స్వామివారికి చెప్పుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. తమ కోరికలు నెరవేరిన వెంటనే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారిని సేవిస్తారు. పూజలు మరియు సేవలు నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూసేయండి. ఈ ఆలయంలోనే ఆరు దేవాలయాలు అయితే ఉన్నాయి. సహస్రలింగేశ్వర ఆలయం, కాలభైరవుని గుడి, దశావతారాల విష్ణుమూర్తి ఆలయం, స్వర్ణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు అయితే ఉన్నాయి. దేవాలయాలు అనగానే నాకు చాగంటి వారు చెప్పే ప్రవచనాలు అయితే గుర్తొస్తుంటాయి. ఏ దేవాలయంలో ధ్వజస్తంభం ఉంటుందో ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. ధ్వజస్తంభం లేని ఆలయాల ఉత్సవాలు జరగవని ఒక వీడియోలో అయితే చెప్పారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.